అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైర విద్యుత్యం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవి మహేశ్వరి బాంధవ్యం స్వభక్తే స్వదేశో భవనత్రే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు రాశి తెలుసుకుందాం. ముందుగా మనం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషం రాశి వాళ్ళకి గురుబలం బాగుంది, అన్ని విధాలు బాగుంటుంది, ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ కొంచెం బంధువుల్లో కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. కొంచెం డబ్బు కూడా సమయానికి అందరూ కూడా ఇబ్బందులు కూడా కనపడకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారంలో కొలిక్కి వస్తే ఏదైనా సరే వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి గురుబలం బాగుంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ సమస్య అయినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కానీ జాగ్రత్తగా మలుచుకోండి, డబ్బులు వృధా చేసుకోకండి. డబ్బు సమయానికి అందగానే ఏదో విధంగా దాన్ని ఒక ఆర్టికల్ కొనేటట్టు నేను స్థలం కొనడం భూమి ఇవన్నీ చేసినట్లయితే మీ డబ్బు నిలబడుతుంది. అంతేగాని డబ్బులు మాత్రం వృధా ఖర్చు చేసుకోకండి. సంఘంలో మంచి గౌరవమయాలు బాగుంటాయి, 10 మందితో కూడా మంచివారు అనిపించుకుంటూనే ఉంటారు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఎప్పుడు కష్టపడుతూనే ఉండాలి, కష్టపడితేనే ఫలితం జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళ కుటుంబంలో కూడా సందడి కానవస్తే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మిశ్రదైవాన్ని అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని చక్కగా శుక్రవారం అమ్మవారికి కాస్త ఆవుపాలతో పొంగలు పెట్టండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి రవాణా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులు కూడా పర్వాలేదు, మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఎలాంటివైనా కళాకారులు కానీ కళాభిమానులకు కానీ కళాకారులు ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే అన్ని విధాలు కూడా మిశ్రమ ఫలితంగా కనపడుతుంది. కొంతమందికి క్రీడాకారులకు కూడా అన్నిట్లో కూడా బలవంతంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. చేసిన దాని ప్రతిఫలం కనపడుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా ప్రతి క్రీడా రంగాల్లో కూడా పాల్గొనడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చదువుల పట్ల కూడా శ్రద్ధ వహిస్తారు, ఏ సమస్యలు అంటూ ఉండవు. ఈ వృషభరాశి వాళ్ళకి ఏ రకమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా దేనికి కూడా భయపడరు. ఎందుకంటే మనోధైర్యంతో దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దర్శించండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్నీ కూడా మంచి గ్రహాలని కూడా అనుకూలంగా ఉన్నాయి. టైం చాలా బాగుంది. ఏ పనైనా సరే నిర్విఘ్నంగా జరిగిపోతుంది. సంఘంలో కూడా మంచి గౌరవ ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కుటుంబంలో సంధి కానవస్తుంది. కొంతమందికి వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. కానీ అప్పుడప్పుడు వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారాలు కొంచెం నష్టం వచ్చిందని బాధ కూడా పడుతూ ఉంటారు. పడ్డప్పటికి కూడా భయపడకండి. గురువు మంచి యోగాన్ని ఇస్తారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి భయపడకుండా అన్ని విధాలు మనోధైర్యం నడిచినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో మెలకువలు అవసరం. ఎందుకంటే ప్రతిదీ ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవి గమనించుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా గణపతిని పూజ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. గణపతిలో కూడా సిద్ధి గణపతి పూజ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలా కూడా ప్రతి పని కూడా సిద్ధిస్తుంది. సంకల్పతి గణపతి వల్ల మనకి ప్రతి పని కూడా ఈజీగా అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. దాంతో చికాకు అధికంగా ఉంది. కానీ డబ్బు అనేది ఎక్కువ విపరీతంగా కనపడేటప్పటికీ కొంచెం జల్సాలు చేస్తూ ఉంటారు. జాగ్రత్త తక్కువగా ఉంటుంది. స్నేహితులతో కూడా ఎక్కువ సత్సంబంధాలు పెట్టుకుంటారు. ప్రతి అందరినీ నమ్ముతూ ఉంటారు. నమ్మి వాళ్ళు ముందుకు వెళ్తుంటే ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం హెల్త్ విషయాల్లో కూడా జాగ్రత్త వహించండి. ఏదైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. గ్రహాల గురించి భయపడడం అవసరం లేదు. గ్రహాలను బట్టే మన యొక్క సరళ క్రియ కూడా మారుతూ ఉంటుంది. మన జీవనశైలి మారుతూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా అది గమనించకుండా నడిచినట్లయితే కర్కాటక వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. గురుబలం తక్కువగా ఉంది, అందువల్ల ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. ఆర్థికంగా ఇబ్బంది లేదనుకుంటారే కానీ ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినా కూడా పనిభారం పెరుగుతుంది. పనివాళ్ళ సమస్యలు అధికంగా ఉంటాయి. పై వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి అధికంగా ఉంటుంది. కుటుంబంలో కూడా భార్యాభర్తలు ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మాట మాట కుదరక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సింహరాశి వాళ్ళకి టైము అంత ఫేవర్గా లేకపోయినప్పటికీ కూడా కొన్ని విధాలు బాగానే ఉంది. భయపడకండి. ప్రతి కూడా ఏదైనా సరే మనం ధైర్యంగా ఉండాలి. అయింది అయింది అనుకుంటూ కూర్చోకూడదు. చేసే పనిలో కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ చేయండి. లేకుంటే ప్రతి శనివారం నాడు స్వామివారి దర్శనం చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి లావాదేవీలు సంప్రదింపులు అధికంగా ఉంటాయి. 10 మందికి సహాయం చేసే గుణాలు అధికంగా ఉంటాయి. మంచి సద్గుణాలు ఉంటాయి, సద్బుద్ధి ఉంటుంది, మంచి ఆలోచన భావన ఉంటారు, జ్ఞానశక్తి ఎక్కువగా ఉంటుంది. పెద్దలైన దయాదాక్షిణాలు ఎక్కువగా ఉంటాయి. అందరూ మనవాళ్ళే అని నమ్ముతూ ఉంటారు. అలా నమ్మటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అది గమనించుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరు సహాయం చేస్తూ ఉంటారు. సహాయం చేసిన వాళ్ళే వెనకాడితే డబ్బులు పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతి విషయంలో జాగ్రత్త అవసరము. అన్నీ బాగున్నాయి కదా అని కొంచెం ఎక్కువ తొందరపాటు చేయకండి. చేయకుండా నిదానంగా చేసినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. కన్యారాశి వాళ్ళకి గురుబలం చాలా బాగుంది. ఇప్పుడంతా అసలు ఏ విషయంలో కూడా వెనకాడరు, ముందుకెళ్ళిపోతుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అతిగా చేసినట్లయితే ఇబ్బందులు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్రతి కూడా అన్నీ బాగున్నప్పుడు టెన్షన్ కూడా పెరుగుతుంది. ఆ టెన్షన్ కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. దైవారాధన చేయండి. దైవానుగ్రహంతో ప్రతి పని సాధించగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి లావాదేవీలు సంప్రదింపులు అధికంగా ఉంటాయి. ఎవరి మాటలు లొంగవద్దు. ప్రతి ఒక్కరిని ఆక్షేపించవద్దు. ఆక్షేపణలు పెట్టిన వాళ్ళ వల్ల ఉపయోగం ఏమిటి? వాళ్ళు ఒక మాట అంటే మన 10 మాటలు అంటారు. అవన్నీ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ప్రతిదీ కూడా నిదానంగా ఆలోచించుకొని చేయండి. అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి మాటకి కూడా ఎదురు సమాధానం చెప్పినట్లయితే చికాకు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే టైం బాగుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. విదేశాలు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. విదేశాల ప్రయత్నం చేయండి, విదేశాలు వెళ్తారు. వివాహం కాని వాళ్ళకు వివాహాలు అవడానికి ఆస్కారం ఉంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఆరోగ్యంలో కూడా ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. అన్ని విధాలు బాగుంటుంది. ఆర్థికంగా వాడు ముందే ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. విద్యార్థులు చదువుల్లో బాగా శ్రద్ధ వహిస్తారు, బాగా చదువుతారు, మంచి మంచి ర్యాంక్స్ కూడా కొడతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకుని ప్రతి ఆదివారం నాడు స్వామివారికి కాస్త ఆవు పాలు అభిషేకం చేయించండి. వీలు చూసుకొని సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేస్తూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆందోళన అధికంగా ఉంది. ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా భయపడకండి. అన్నీ కూడా కొంతకాలం తర్వాత బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంది. గురువు కొంచెం సామాన్యంగా ఉంటారు కాబట్టి కొంచెం చికాకు అధికంగా ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చికాకు వస్తూ ఉంటాయి. ఎంత సంపాదన నిలబట్టలేని బాధ కూడా అధికంగా ఉంటుంది. సంపాదన అయితే ఉంటుంది కానీ చేతికొచ్చేటప్పటికీ ఏం బిల్లు అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది జీరో నుంచి కూడా తాను జీరోకి వెళ్ళి స్టేజ్ కూడా వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి. పొదుపు పాటించండి. అది అతిగా ఖర్చు పెట్టుకోవద్దు. కొంచెం మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తగా ఉన్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చి ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ప్రతి విషయాన్ని కూడా లొంగకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు 10 10 రకాలుగా చెప్తారు. చెప్పినా భయపడకుండా ముందుకు నడవండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని, రాజరాజ అమ్మవారిని నిత్యం కాసేపు అమ్మవారి శ్లోకాన్ని చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా బాగుంటుంది. సంఘంలో మంచి పురోగతి కానవస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి లావాదేవీలు సంప్రదింపులు సక్రమంగా జరుగుతూ ఉంటాయి. అన్నీ మిశ్రమ ఫలితంగా నడుస్తుంటాయి. తప్పులు వాడు తమ తప్పులు ఏదైనా సామెతగా ప్రతి ఒక్కరిని కూడా ఈజీగా అంటుంటారు. అన్నానని బాధ కూడా పడుతూ ఉంటారు. తొందరపాటు నిర్ణయంతో కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. వివాహం కాలేదని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వివాహ ప్రయత్నం గట్టిగా ప్రయత్నం చేయాలి. లేదు ఏదైనా దోషం ఉంది, ఈ దోషాన్ని రెమెడీ చేసుకోవాలని మీరు గ్రహించుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి వివాహం అవడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరుగుతుంది, భయం పెరుగుతుంది. ఉంటుందా మూడిపోతుందా ఉద్యోగం భయంగా ఉంటుంది.
IT రంగాల వాళ్ళకు కూడా ఈ పరిస్థితి బాగాలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాల ధైర్యంగా ముందుకు నడవండి. ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఈ రాశి వాళ్ళు అప్పుడప్పుడు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటుండి. రాష్ట్రంలో పాటు దక్షిణామూర్తికి కూడా తగ్గ శనగలు నైవేద్యం పెట్టండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. విధులు వినోదాలు బయటకు సంచారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. పత్రికా విలేకరులకు కూడా బాగా కలిసి వచ్చే కాలం. మీడియా రంగాల వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అన్ని విధాల అన్ని రంగాల్లో బాగున్నప్పటికీ కూడా కొంచెం ఏలినాటి సంతోషం వల్ల అన్ని ఇబ్బందులు తీరిపోయి చివరికి వచ్చారు కాబట్టి మంచిగానే ఉంటుంది. ఇబ్బంది అంటే ఏం లేదు. మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు ఈజీగా సాల్వ్ అయిపోతే భయపడకండి. వివాహ ప్రయత్నాలు చేస్తారు. వివాహాలు అవడం ఆస్కారం ఉంది. కానీ వివాహాలు చేసినప్పుడు కొంచెం భయపడతారు, ఆందోళన చెందుతుంటారు. ఆందోళన లేకుండా నిదానంగా గ్రహించినట్లయితే మంచి ఉపయోగకరంగా ఉంటుంది, పురోగతి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు. మాటా తీరు బాగుంటుంది. దాంతో ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు మెచ్చినట్టుగా ఉండబట్టి ఎవరు కూడా అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రయోగాత్మకమైన పనులు చేస్తూ ఉంటారు. ప్రణాళికలు వేస్తుంటారు. భూములు కొనటం అమ్మటం అంటే ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ ప్రాపర్టీస్ మీద ధ్యాస పెడుతూ ఉంటారు. కుటుంబం అంటే కూడా చాలా అభిమానంగా ఉంటారు. భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వీళ్ళు చేయ పని ప్లాన్గా చేస్తారు కాబట్టి చక్కగా అన్ని సద్వినియోగం అవుతాయి, సక్రమంగా నెరవేరుతాయి. విద్యార్థులు కూడా చదువుల్లో ఎక్కువ గ్రహిస్తారు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఉద్యోగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసుకుంటారు. అన్ని విధాలు బాగుంటుంది. ఏ విషయంలో కూడా భయపడరు. ముందు ఎన్ని విషయంలో దొంగకుండా జాగ్రత్తగా ఉంటారు కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఏదైనా సరే తిరుగులేదు. ధైర్యంగా ఏ పనైనా నిర్వహిస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు కొంచెం భయపడతారు. ఏదైనా చేసేటప్పుడు భయపడ్డారు. వాళ్ళు కొంచెం సపోర్టుగా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ కుంభరాశి వాళ్ళకి వాళ్ళ మించిన వాళ్ళు ఎవరు ఉంటారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళు కూడా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. అప్పుడప్పుడు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గ్రహ వ్యాపారాలన్నీ కూడా చేయాలని తాపత్రయం ఉంటుంది. డబ్బులు రావట్లేదని బాగా అధికంగా ఉంటుంది. వ్యాపారాల్లో కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తుంటుంది. ఏ వ్యాపారాలు చేయాలో స్పెక్యులేషన్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, వస్త్రాలు కానీ ఇలాంటి వ్యాపారాలు ఏదైనా కూడా కొంచెం పెట్టుబడి అధికంగా పెట్టుకోవాలి. పెట్టుబడి పెట్టి పెట్టుబడి తగ్గ ఫలితాన్ని కూడా ఆశించలేకపోయినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. రుణాలు కూడా తీర్చాలని బాగా అధికంగా ఉంటుంది.
దైవానుగ్రహంతోనే ప్రతి పని కూడా చేసుకుంటూ ఉంటారు. దైవబలం బాగా ఉంటుంది ఈ మీనరాశి వాళ్ళకి. ఉద్యోగాల్లో కూడా మంచి పురోగతి కాన వస్తుంది. ప్రతి బాధ్యత రహితంగా కూడా బాధ్యతగా వ్యవహరిస్తారు కాబట్టి ఏ పని అసలు జాగ్రత్తగా మలుచుకుంటారు. విద్యార్థులు కూడా విదేశాలు వెళ్ళటానికి ఆస్కారం ఉంది. ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అది కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళకి ఏలాంటి దోషం 29 దాకా ఉంది కాబట్టి అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఈశ్వరాభిషేకం చేయించుకోండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సన్మంగళాలు భవంతు.
Please subscribe my channel.